ఈరోజు కథ సూది. ఒకసారి పరమానందయ్య గారికి సూది అవసరం వచ్చింది. ఆయన శిష్యులను పిలిచి సూది తీసుకురమ్మని చెప్పారు. శిష్యులంతా బజారుకి సూది కోసం బయలుదేరారు. సూది కొన్నాక వాళ్లకు ఒక అనుమానం కలిగింది. ఈ సూదిని ఎవరు తీసుకెళ్ళి గురువారి గురువుగారికి ఇవ్వాలి? అందరూ నేను నేను అంటూ పోటీపడ్డారు. ఆ గొడవ తేలేలా కనిపించలేదు. ఇలా ఉండగా ఓ శిష్యుడికి కొంత దూరంలో ఒక తాటి దూలం ఒకటి కనిపించింది. అతనికి ఓ ఆలోచన వచ్చి వచ్చింది. అప్పుడు అతను మిగతా వారితో ఇలా చెప్పాడు. మనం గొడవ పడొద్దు. అక్కడ ఉన్న తాటి దూలానికి సూదిని గుచ్చి అందరం దానిని మోసుకెళ్దాం. అప్పుడు గురువుగారి ఆజ్ఞను అందరూ సమంగా పాటించినట్లవుతుంది. ఈ ఆలోచన మిగతా శిష్యులకు కూడా నచ్చింది. వాళ్ళు సరే అన్నారు. ఆ దూలం తీసుకుని దానికి సూది గుచ్చి పన్నెండు మంది శిష్యులు మోసుకు వెళ్ళారు. ప్రజలంతా వారి తెలివి తక్కువతనానికి ఎంతగానో నవ్వుకున్నారు. మొత్తానికి శిష్యులంతా కలిసి ఆ తాటి దూలాన్ని గురువుగారి దగ్గరకు తీసుకెళ్లారు. గురువుగారు ఆశ్చర్యంతో ఏమి జరిగింది అని అడిగారు. శిష్యులు జరిగిందంతా చెప్పారు. అది విని సూది కోసం తాటిమాను మోసుకొస్తారా? ఇంతకీ సూదేది అని అడిగారు. అందరూ తాటిమానులోని సూది వెతికారు. ఎంత వెతికినా దొరకలేదు. చివరికి గురువుగారు వెతికినా దొరకలేదు. మీరు చేసిన హడావిడికి ఆ సూది కాస్త ఎక్కడో జారిపోయి ఉంటుంది. ముందు ఈ మాను తీసుకెళ్ళి దాని యజమానికి ఇచ్చిరండి అని నిరుత్సాహపడ్డారు ఆ గురువుగారు.